Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ అండి సొరకాయ పొట్టుతో ఫ్రై అండి. చాలా బాగుంటుంది. ఈజీ ప్రిపరేషన్ అండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. మనం సొరకాయ పొట్టుతో పచ్చడి చేస్తాము, పెసరపప్పుతో కర్రీ చేస్తాం కదా, ఒకసారి ఇలా చేయండి. సొరకాయను వాష్ చేసుకొని ఈ విధంగా పొట్టు తీసి పెట్టుకోవాలి. మిక్సీ జార్లో వేసుకోనండి, వాటర్ లేకుండా పొడి పొడిగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. చూస్తారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. దీనికండి ఆనియను, వెల్లుల్లి, కరివేపాకు, మినపప్పు అండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. ఇప్పుడు ఒక పాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసాను. మీరు కావాలనుకుంటే శనగపప్పు వేసుకోవచ్చు, బాగుంటుంది. వెల్లుల్లి అంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఆనియన్ కూడా కొంచెం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసాను. నా వీడియోస్ అన్నీ చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కరివేపాకు వేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత అండి దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. ఇది రైస్లోకి బాగుంటుంది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న సొరకాయ పొట్టు వేసుకోవాలి. ఈ సొరకాయ పొట్టు అండి కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. సొరకాయ పొట్టుతో పికిల్ కూడా చేస్తాం కదా, పప్పు చేస్తాము. ఈ విధంగా ఒకసారి ఫ్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ పొట్టు బాగా ఫ్రై అయిన తర్వాతనే దించే ముందు సరిపడా ఉప్పు, కారం వేసుకోవాలండి. మీరు కావాలనుకుంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Bye friends.